Hi friends, welcome back my channel Shahi fancy beauty trends. ఈరోజు మనం ఇంట్లో నెయ్యి ఎంత ఈజీగా ఒక ఫైవ్ మినిట్స్లో నెయ్యి ప్రిపేర్ చేసుకోవటం ఎలాగో చూద్దామండి. ఇదైతే పాల మీద మీగడ. ఎవ్రీడే పాలు కాచిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచి చిక్కటి గడ్డ మీగడ వస్తుందండి. ఆ మీగడంతా ఇలా ఒక బౌల్లో తీసుకోండి. ఒక ఐదు రోజులకో ఆరు రోజులకో ఇలాగా ఒకసారి నేను చెప్పిన విధంగా ప్రాసెస్ చేయండి. ఇంట్లోనే కల్తీ లేకుండా చాలా ఆరోగ్యకరంగా మనం నెయ్యి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ నెయ్యి అంతా మనం మిక్స్ చేసేసుకొని చక్కగా మిక్సీ తిప్పేసుకోవాలి. అందులో వాటర్ ఏమి వేయకూడదండి. ఈ విధంగా మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. దీన్ని మనము మనం కూలింగ్ వాటర్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా ఇలా ఐస్ క్యూబ్స్లో అయినా వేసేసుకోవచ్చు. మనకి వాటర్కి వాటరు, నెయ్యికి నెయ్యి, అదే మీగడకి మీగడ అన్నది మనకి సపరేట్ అయిపోతుంది. ఈ వెన్నపూస అంతా మనము చిన్న చిన్న ముద్దలుగా చేసుకొనేసి మనము నెయ్యి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ ఐస్ క్యూబ్స్లో నేను కొంచెం కూలింగ్ వాటర్ వేసాను. కూలింగ్ వాటర్ వేయకున్నా కూడా మనకు తొందరగానే అయిపోతుంది. కానీ కొంచెం వాటర్ వేస్తే ఐస్ క్యూబ్స్ తొందరగా కరుగుతాయని చెప్పేసి నేను కొంచెం కూలింగ్ వాటర్ కూడా వేసాను అనమాట. ఈ విధంగా ఇందులో వేసేసి మనకి టైం కూడా ఏం అవసరం లేదండి. మనం ఇమ్మీడియట్గా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఐస్ క్యూబ్స్లో వేసాం కదా, ఒక ఫైవ్ మినిట్స్ ఏమైనా టెన్ మినిట్స్ ఏమైనా ఉండాలి అన్న అవసరం ఏం లేదు. ఈ విధంగా ఐస్ క్యూబ్స్లో వేసేసిన తర్వాత మనము ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మీ చేతికి ఎంత సైజ్ బాల్ మోడల్గా వస్తే ఆ విధంగా మీరు ప్రిపేర్ చేసుకోండి. నా చేతికి తగిన సైజులో నేను ఇలా తీసుకున్నాను. బాగా ఇందులో వాటర్ అంతా పిండేసేయాలి. ఈ విధంగా మొత్తం బాల్స్ చేసి పెట్టుకున్నానండి. ఒక కళాయి పెట్టుకునేసి దాన్ని బాగా వేడి చేసి వేడి చేసి పెట్టాము. అందులో ఈ బాల్స్ అన్నది వేసేసేయాలి. దీన్ని వెన్నపూస అని అంటారనమాట. సరిపడా హీట్ వచ్చింది. ఇది స్లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో చేసుకోకూడదు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా ఒక సారీ ఒక ఫైవ్ మినిట్స్ అయినా మనకి లో ఫ్లేమ్లో ఉంటే మనకి నెయ్యి అన్నది చక్కగా ప్రిపేర్ అయిపోతుంది అనమాట. చూసారా, అందులో పెట్టంగానే మనకి నెయ్యి అన్నది దాని నుంచి రిలీజ్ అవుతూ ఉంటుంది. స్లో ఫ్లేమ్లో చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుండిద్దండి. మనకి బయట వెళ్ళిన కల్తీ నెయ్యిల కంటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునే ఇటువంటి నెయ్యి వల్ల మనం ఆరోగ్యంగా మన పిల్లలకి హెల్తీ ఫుడ్ ఇచ్చిన వాళ్ళం అవుతాము. అలా పెట్టేసుకొని కొంచెం కలబెట్టుకుంటా ఉండండి. ఆ వెన్నంపూస ముద్దలన్నీ బాగా కరిగిపోయాయి. ఈ ఇక్కడ మనకి పైన కనిపిస్తున్న ఈ మీగడంతా మనకి అడుక్కెళ్ళిపోయి మంచి నొరుగొస్తుంది. ఇందులో మనము దింపేటప్పుడు ఒక కరేపాకు రెమ్మ కానీ లేకుండా ఉంటే ఒక తమలపాకు కానీ మనం వేసుకోవచ్చు. నాకాడ తమలపాకు అవైలబుల్గా లేదు, కానీ నేను ఎప్పుడు కరేపాకే వేస్తానండి. కరేపాకు కూడా చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. చూసారా ఎంత మంచి సువాసన వస్తుందో అండి, మంచి నురుగు వస్తుంది. మీరు గమనించారా? ఇక్కడ మనకి ఈ కలర్లో ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మంచి గోల్డెన్ రెడ్ వచ్చిన తర్వాత మనం ఆఫ్ చేసుకోవచ్చు. నెయ్యి ఎన్ని రోజులైనా మనకి స్టాక్ ఉంటుందండి.
మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి. ఇదంతా బాగా కాగిన తర్వాత నేను ఒక గిన్నెలో దీన్ని సపరేట్ చేసుకుంటున్నానండి. ఒక మూత ఉన్న బాక్స్లో తీసి పెట్టుకోండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చిందండి. ఈ విధంగా మనం మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా స్లో ఫ్లేమ్లో బాగా కాగబెట్టుకోవాలి. ఈ విధంగా సపరేట్ చేసేసాను. చూసారండి ఎంత మంచి నెయ్యి కలర్ ఎంత బాగొచ్చిందంటే చాలా బాగొచ్చింది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చూపిస్తున్నాను. చాలా బాగా గడ్డకట్టింది కదండి, చాలా టేస్ట్గా కూడా ఉంది.